44 మంది నేను చూసిన అమ్మాయిల్లో ఏ ఒక్క అమ్మాయి స్టాండ్ తీసుకోలేదు.
ఓకే.
నిజంగా 43వ అమ్మాయి తీసుకొనున్నా నాకైతే ఈ పొజిషన్ వచ్చేది కాదు.
నాకొక డౌట్ అండి. ఈ 44 మంది అనేది మీరు మీడియా గాని, లేదంటే మీరు గాని అందరూ గూడా నార్మల్‌గా కొంతమంది చెప్తూ వస్తున్నారు కదా!
అవును. అవును.
ఆ 44 మందికి అంటే మీరు తీసేస్తే 43 మందికి ఆ వీడియోలు రికార్డ్ అయినట్టుగా వాళ్ళకి తెలుసా?
ఎవరికీ తెలీదండి. తెలిస్తే ఏ అమ్మాయి ఒప్పుకోదు.
మరి తెలియనప్పుడు ఏ అమ్మాయి బయటకొచ్చి మాట్లాడతారు?
తర్వాత తెలుస్తుంది ఈవెన్చువల్లీ.
ఓకే.
డే 1 తెలియకపోవచ్చు, తర్వాత ఈవెన్చువల్లీ తెలుస్తుంది. బట్ అతని ట్రాపే. ఇప్పుడు అడిక్షన్ అంటే, ఇప్పుడు డ్రగ్ అడిక్షన్ అంటేనే అడిక్షన్లో మనం ఉండిపోయిన తర్వాత మనకు తెలీదు, దాంట్లో ఉన్నామని కూడా మనకు తెలియదు. అందులో సగం మందికి పైగా ఒక 15-20 మందికి అతను ఫ్రీక్వెంట్గా డ్రగ్స్ ఇచ్చి డ్రగ్స్ అయినప్పుడు అతను అలా చేస్తూ వీడియోస్ తీసిన పర్సనే. సో ఇంకా అందులో నుంచి ఒకటి బయటికి రాలేరు, రెండు బయటకు వచ్చి కేసో లేకపోతే అతన్ని ఎదిరించలేరు. ఎందుకంటే ప్రతి అమ్మాయికి అతని అగ్రెషన్ అన్నది తెలుసు. అంటే ఇప్పుడు బయటకు వచ్చి చెప్తే లావణ్య ఏమైందో పరిస్థితి చూశారు, అదంతా అందరికీ.